నమస్కారం, నేను మీ Veer Saketh. Welcome back to another vlog. So ఈరోజు వచ్చేసి నేను మళ్ళీ ఇంకో ట్రిప్ అవుతుంది. It's a short one day trip తాతయ్య వాళ్ళ దగ్గరికి. కాకపోతే ఏంటంటే అక్కడ వాళ్ళ ఫామ్ ఉంటుంది, పిల్లలందరూ ఉన్నారు. సో కొంచెం మీకు కూడా చూపిద్దాం ఎలా ఉంటుంది, పిల్లలందరూ సందర్శన బాగుంటుంది కదా. సో అంతా ఇప్పుడు మన ఇంటర్ పాస్, 10th pass అయ్యి ఇంటర్ కోసం వెయిట్ చేస్తున్న మా తమ్ముళ్ళు ఉన్నారు, వరుణ్, మా తమ్ముడు బన్నీ, చెల్లి వస్తుంది. సో పిన్ని వాళ్ళందరూ ఉన్నారు, తాతయ్య వాళ్ళు మామయ్య వాళ్ళందరూ వస్తున్నారు. So let's have a video అనేసి స్టార్టెడ్ అనమాట. సో ఈరోజు ఏంటంటే we're not going by car, we're going by bus. So 6:45 7 మధ్య బస్ వస్తుంది at Narsingi bus stop. So waiting అనమాట. So present on the way, ఒక 5 minutesలో will be starting from home. So on the way breakfast చేసి let's go to bus stop. And ఈరోజు it's gonna be bus అని TGSRTC sorry నేను చేంజ్ అయింది కదా. So see you once about the bus. Time వచ్చేసి 6:55. ఇంకైతే బస్ రాలేదు. అక్కడ మన వాళ్ళు అయితే రోడ్ క్రాసింగ్కి ట్రై చేస్తున్నాడు. What's up boy?
Bus miss అవుతావు అనుకుని వచ్చేసినావా? బస్ మిస్ అవుతావు అనుకుని వచ్చేసినావా? అప్పుడే
నేనా? అరే నా బ్రేక్ఫాస్ట్ ఆల్రెడీ అయిపోయింది.
నిజంగా అనుకున్నా బస్ మిస్ అయిపోతుంది, బైక్ మీద వస్తుంది అనుకున్నా.
వాచ్మెన్ డ్రాప్ చేసిండు.
బస్ మిస్ అయిపోతుంది, బైక్ పైన వస్తుంది అనుకున్నా పక్క.
హే చేత్రా, నేను యాక్చువల్ బైక్ పైన వద్దాం అనుకున్నాను, కార్లో వెళ్దాం అంటే వద్దన్నారు.
నువ్వు బైక్ పైన వస్తావు.
So finally boarded bus. Last but one కాదు, ఒక లాస్ట్ నుంచి థర్డ్ సీటు. అందుకే ఇంత వాబుల్ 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 అవుతుంది సీట్. అది
ఎక్స్పెక్టెడ్ సీట్ అక్కడెక్కడో ఉంది బ్రో.
మేము ఫ్రంట్
నీ ప్లేస్లో ఎవరో కూర్చున్నారు బ్రో.
డ్రైవర్ అంకుల్ బ్రో.
ఏ అటువైపు బ్రో, అబ్బాయిలు ఉన్నారు, నిన్ను కూర్చోరు అనుకున్నా.
సో అమ్మా భయ్యా ఇప్పుడే తిన్నా భయ్యా, బయటకు వస్తుంది ముందే గీ వస్తుంది,
ఆడియన్స్ కూడా టేస్ట్ చేస్తారు గీ బయటకు వచ్చారు.
గీ మసాలా బయటకు వస్తుంది, జాగ్రత్త. అలా. Okay guys, will show you if there are any updates or else direct ఊరికే కలుస్తాం. నా సీట్ దొబ్బేసాడు బ్రో. ఫైనల్లీ కష్టపడి బ్రో నా పక్కకు వచ్చేసాడు. అదే వెనకాల నేను ఒక 1 అవర్లో పడ్డా ప్లేస్ దొబ్బే. బేసిక్గా బన్నీ ఒక ఇయర్ ఫోన్స్ తీసుకోవడానికి లేచాడు బ్యాగ్లో. ఆ గ్యాప్లో సీట్ స్కామ్ అయింది. ఒక ముసలావిడ కూర్చుంది. సర్లేని ఇక మేము కూడా ఏమనలేదు. మాడు గుడ్ బాయ్.
నేనే కూర్చోముందాం అనుకున్నా.
అది అలా క్రెడిట్ దొబ్బాలి బ్రో. సీట్ ఇచ్చింది నేను, క్రెడిట్ ఆడ దొబ్బేస్తా.
Bro, how do stabilize it?
రెండు చేతులతో పట్టుకో.
దాంట్లో ఆప్షన్ ఉంటుంది.
అంటే దేనికి ఇట్లా ఆనొద్దు, ఆనితే ఎక్కువ కదులుతుంది. సో గాల్లో పెట్టాలి.
నార్మల్గా
సో ఫైనల్లీ కల్కొడలో అయితే దిగి బస్ దిగి నడుస్తున్నాం.
వచ్చేసాం.
బేసిక్గా మా శ్రీకాంత్ అన్న వెనకాల బండి తెచ్చారు, బట్ విలేజ్ లైఫ్ని నడుస్తూ నడుస్తూ ఎంజాయ్ చేద్దామని.
నడు మరి.
ఏ లే అన్న, నడుచుకుంటూ వస్తాం మెల్లగా.
అన్న నడుమన్నాడు, మళ్ళీ లే నడుచుకుంటూ వస్తాను.
నడుమల అంటే బండి ఎక్కమని వేస్ట్.
Okay okay.
Water అయ్యో, ముంబై పోయి మొత్తం తెలుగు అంతా మర్చిపోయినాము.
అరే నువ్వు అరే ఆలోచించి నడుచుకుంటూ వచ్చి నడుమలా అంటే నేనేమనుకోవాలి?
You brain here there bro, నీకు బ్రెయిన్ అసలు నాకుంది బ్రో, నాకు పైన ఉంది.
నీకు అక్కడ కూడా లేదు కదా బ్రో సూసైడ్.
సో ప్రజెంట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అయితే ఏం లేదు, వెళ్ళి ఫస్ట్ will have lunch.
దాన్ని బ్రెయిన్ అన్నాడు.
ఇంకా అక్క వాళ్ళు వస్తున్నారు ఊరు నుంచి, సో అందరు వచ్చాక will have lunch, then ఫామ్కి వెళ్తాం, నైట్ సోదేస్తాం mostly, then mostly back to home tomorrow.
ఇప్పుడేనా?
Veer Rudransh నా పేరు సగం కాపీ కొట్టినాడు. సర్లే చిన్న పిల్లాడుగానే వదిలేస్తున్నా, నెక్స్ట్ టైం రిపీట్ చేయకు.
కానీ అవంటే మస్తు ఇష్టం ఫోన్లు.
అది నీ జాతే సేమ్. మా చెల్లిని తప్ప ఎవరిని చూస్తలేడు ఆడు.
పాట పెడతాం కదా, ఇక దుంకుడు అంటే మామూలు దుంకడు.
Bro what's up man?
తినేస్తా నేను. తీయడం నీ ఫోన్ ఇస్తా.
నేను చిన్నప్పటి నుంచి ఈ కొబ్బరి చెట్టు నాకు తెలుసు. ఫామ్ దగ్గర పోవాలంటే కొబ్బరి చెట్టు దాటిపోవాలి బేసిక్గా.
నాకు పాము దగ్గరకు పోవాలంటే మా అన్న ఏ పాముతో ఫ్రెండ్షిప్ చేసిండు అనుకున్నా.
పాము కాదు బ్రో, పాములు అందరూ ఊర్లో ఉంటారు bro, you know what I mean. So పాములు కాదు, ఫామ్ దగ్గరకు పోతున్నాం మేము ప్రజెంట్. అలా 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 నడుస్తున్నాం. What bro, Mumbai పోయి అన్నీ మర్చిపోయినావా?
ఇది ఏంటి వంకాయ?
వర్షాకాలం రాలేదు ఎప్పుడు.
So ప్రస్తుతానికి మన చేనులో వచ్చేసి వెనక జొన్న ఆల్మోస్ట్ ఇంకొక 2-3 వీక్స్లో చేతికి వస్తాయి. అండ్ అటు సైడ్ అనేది వంకాయలు ఉన్నాయి. వంకాయలు ఇంకా కంటిన్యూస్గా రొటేషన్లో నడుస్తూ ఉంటాయి. అంటే ఏదో ఒక వెజిటేబుల్స్ అండ్ విత్తనాలు నడుస్తుంటాయి అన్నమాట. లైక్ జొన్నలు కానీ రాగులు కానీ అలా అలా. సో తాతయ్య వాళ్ళ దగ్గర ఏంటంటే అన్నీ కూడా ఫర్టిలైజర్స్ ఎక్కువ ఏం కొట్టరు, చాలా నామినల్ ఏవైతే యూస్ అనిపిస్తే అవి మాత్రం కొడతారు. లైక్ హెవీ ఫర్టిలైజర్స్ ఏం యూస్ చేయరు, పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్. సో ఇంట్లోకి అండ్ బయటికి రెండుకి అమ్ముతుంటారు అనమాట. సో మొత్తం చింత చెట్లు కనబడుతున్నాయి కదా, ఆ చింత చెట్లు అవతల మొత్తం it is river. చూపిస్తాను అటు వెళ్ళి. దా బ్రో, దిగుతా జాగ్రత్త.
ఎలాంటి దాంట్లో కాలు పెట్టాలి
అవునా, చూస్తాగా.
చూడు, అసలు ఒక్కటి కూడా లోపలికి వెళ్ళట్లేదు.
ప్రజెంట్ సమ్మర్ కాబట్టి, I mean కొన్ని వర్షాలు పడ్డాయి కాబట్టి కొంచెం వాటర్ ఉండొచ్చు. చూద్దాం అసలు ఉందా మొత్తం డ్రై ఉందా.
వాటరా?
ఇది బ్రో కాలువ.
ఓ
ఓ లేదు, నార్మల్గా ఏం పంట లేనప్పుడు దున్ని వదిలేస్తే ఇలా మొత్తం బీటలు వాడుతుంది అనమాట. సో కంటిన్యూస్గా దున్నడము, వాటర్ పెట్టడము, ఇంకా ఏదో ఒకటి నెక్స్ట్ క్రాప్ వేయడము అలాంటివి చేస్తూ ఉంటారు. కాకులు, గద్ద, చిలుకలు, గానగోకిల అన్ని సౌండ్స్ వస్తున్నాయి వెనకాల, ఆ చెట్లలో ఉన్నాయి. సో ఈ కిందంతా జొన్నలు కింద పడ్డాయి అనుకుంటున్నాం కదా, అది కింద పడ్డ జొన్నలు కాదు.
చాలా
ఏం జొన్నలు బ్రో అవి?
పిట్టెలు పిట్టెలు తిని అట్లా ఇది చేసినాయి మొత్తం పిట్టెలే.
పిట్టెలు సగం తిని సగం పడేసాయి.
సగము మొత్తం తిన్నాయి
మొత్తం ఏడ చూసినా మొత్తం పొట్టు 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 పడి ఉంది.
అంటే ఓన్లీ పొట్టు పడేసాయి.
గింజలు అవి కుడలవి.
సో జొన్నలు దీనికి ఉన్నది ఇంకా సగం హార్వెస్టే, సగం తిని పడేసినాయి అన్నీ.
జొన్నల గింజలు ఉంటాయి, అవి కింద పడ్డాయి.
పొట్టు కూడా ఉంది బ్రో, అన్నీ మిక్స్ ఉన్నాయి.
Yeah, mix mix.
ఇదంతా వచ్చేసి వంకాయ చెట్లు అనమాట.
ఈ కవర్ ఏం చేస్తుంది?
వాటర్లో ఆ మందం వరకు వాటర్ ఎవాపరేషన్ ఎక్కువ కాకుండా వాటర్ని అక్కడే లాక్ చేసేస్తుంది అనమాట.
ఓకే ఓకే,
అందుకే కవర్ యూజ్ చేస్తారు. ఆ కవర్లో చిన్న చిన్న హోల్స్ కొట్టి ఆ హోల్స్లోకి వెళ్ళి ప్లాంట్ బయటకు వస్తే అండ్ దాంట్లో డ్రిప్ ఉంటుంది. ఆ పైప్ కనబడుతుంది బ్లాక్ది, ఆ డ్రిప్ అనమాట.
నాదైతే అవతలకి పోయి మళ్ళీ వచ్చి
అలానే అనుకోలేదు, కష్టం. మా తమ్ముడు గారి హైయెస్ట్, సెకండ్ హైయెస్ట్ నాది.
ఇక్కడ చేసారు.
వీళ్ళు ఎవరు కొట్టినకే రాదు.
అబద్ధాలు అంతా.
అబద్ధాలు అంట ప్రూవ్ చేసిన నేను లైవ్లో.
బన్నీది బాగా వస్తుంది.
అన్న ఇటు నాకు బ్యాగ్. స్కూల్ అయిపోయి అందరు బయటకు వస్తారు.
We are going
కొట్టింది కిలోమీటర్, పావు కిలోమీటర్ పోలే, కిలోమీటర్ పోయినట్టు కొందరు ఇస్తారు బ్రో కదా.
last నుంచి ఫస్ట్.
సగం కూడా పోలే.
సగం అంట, ఒక 100 మీటర్స్ పోయింటే ఎక్కువ.
ఏ ముప్పావు భాగం పోయింది, ముప్పావు భాగం పోయింది.
నమ్మినంతి
పెద్ద మంది ఇంకా మేము కలిపితే
కలిపితే పోయింది బ్రో. అరే నాది నీది ఆల్మోస్ట్ వెళ్ళింది, అది క్రాస్ పోయింది. లేదా స్ట్రైట్ వెళ్ళింటే ఆల్మోస్ట్ వెళ్ళలేదు నాది కూడా ఆ చెట్టు వరకు. చూడలే ఇట్లా క్రాస్ పోయింది డయాగ్నల్గా.
ఆమె ప్రశాంతంగా.
నీకు కనిపించినంత ఫాస్ట్గా పోయింది బ్రో. వాళ్ళకి తెలియదు, మనకి తెలియదు, కలిసి అడ్వెంచర్ చేయాలి.
ఈ విలేజ్ పేరు Kalkota. This is in Bantaram mandal.
Are we in the correct direction?
Yes, we are in the correct direction hopefully. Google Maps పెట్టుకొని పోదాం బ్రో, తప్పదు.
Wrong direction అయితే నేను హ్యాపీ.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
సరే ఫోటో
సో ప్రజెంట్ ఇవన్నీ నేను చిన్న ఉన్నప్పుడు ఉరుకుంటూ ఉరుకుంటూ వెళ్ళి 2-3 సార్లు ఈ గలీలో పడ్డా, దెబ్బలు కూడా తగిలినాయి.
ఇదే గల్లియా?
ఆ కుక్కన చెట్టు నాకు ఎందుకు గుర్తుంది తెలుసా? నా తలపైన పడ్డది ఒకసారి.
కోకోనటా?
తలపైన కాదు, కాలుపైన పడ్డది.
కోకోనటా? My God.
ఆడ కూర్చున్నా, టప్ అని పైనుంచి పడ్డది.
8.
Water fellow farm fresh. ఇదేం కూర అక్క?
సగం
తెల్ల గర్జల కూర అంట.
దానికే
ఇదేమో మునగాకు, అది వచ్చేసి చింతపువ్వుతో
తలా ఇంత చేసుకోండి.
నార్మల్ పప్పు చేస్తారంట. నైట్ ఎక్స్పెరిమెంట్స్ మన పైననే చూడాలి how will survive అనేది. మా అమ్మ లుక్కులు ఇస్తుంది ఎక్స్పెరిమెంట్లు అంటే.
దీనికే పునర్నవి అని కూడా అంటారు. తెల్లగజ్జల ఇదే ఆకు.
దేనికి పునర్నవి కూడా అంటారంట దీన్ని. మా బ్రో గాడు ఒక నన్ను ఒక్కరిని వదిలేసి గేమ్ ఆడుకుంటున్నాడు. చైత్ర స్లెప్ట్. మమత నన్ను టార్చర్ పెడుతుంది.
నువ్వు నాకు పెడుతున్నావు, నేను నీకు పెడుతున్నా.
నువ్వు నాకు, నువ్వు నాకు,
ఆ? మళ్ళీ ఒకసారి చెప్పు.
నువ్వు నాకు
అట్లా అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు
పెళ్ళి చేసుకున్నప్పుడు ఊర్లోకి వస్తే ఇలా మాలపైకి ఎక్కొచ్చు. మా బ్రోగాడు భయపడుతున్నాడు ఎక్కాలా లేదా, అందుకే వాడు చేస్తున్నాడు. చెల్లెలు ఇద్దరు ఎక్కేసారు, శ్రీకాంత్ అన్న నేను. వ్యూ అదిరిపోయింది. Sunset is partially done, but నా కెమెరాకి ఎందుకు కనబడుతుంది నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు. ఇంకా బ్రైట్ బ్రైట్ కనబడుతుంది. It's already done. కొంచెం జాగ్రత్త నడవాలి, ఎందుకంటే ఇవన్నీ పెంకులు కదా. సో నా వేడి కూడా ఒప్పుతుంది. I'm really impressed.
వద్దు దిగుతావా?
ఏం చేస్తున్నావు? మాడేం ఎక్స్పెరిమెంట్ చేస్తాను.
వద్దు వద్దు కానీ
బన్నీ బన్నీ వద్దు బ్రో.
వద్దు వద్దు, ఇగో హైట్ ఎక్కువ ఉంది.
అమ్ములు అట్లా రన్ చేసుకుంటే వెళ్ళు. ఇది కూడా మన వాళ్ళ ఇల్లు అనమాట. ఆడ రెండు ఇల్లు ఉన్నాయి, అవన్నీ మన వాళ్ళే. అక్కడ ఈ ఏరియా మొత్తం this one. ఇది నాకు కరెక్ట్ ఐడియా లేదు, చుట్టాలు అవుతారు అనుకుంటా. ఇల్లు కూడా చుట్టాలు అవుతారు ఈ బ్యాక్ సైడ్. సో ఇంటి ముందే మనకు బుర్జు ఉందన్నమాట. బుర్జు అనేది ఏంటంటే వన్స్ అపాన్ ఏ టైం ఊర్లో it's one of the highest structure. So దానికి ఎక్కితే ఇది చాలా పడిపోయింది, ఇంకా ఈ పైన రాళ్ళన్నీ పడిపోయాయి. సో పడిపోతే it used to be like one of the highest structure. అదేంటంటే హైట్ ఆర్టిలరీ ఎవరైనా ఉంటారు కదా, ఆర్మ్డ్ ఫోర్సెస్, లేకపోతే ఈ రాజులప్పుడు యుద్ధాలు ఏమైనా అయినప్పుడు వాళ్ళు సైనికులు అవన్నీ ఎక్కి ఊరు మొత్తం కనబడేది అనమాట. So that is called Burju. ఇది చాలా వరకు దిగిపోయి, I mean పడిపోయినాయి రాళ్ళన్నీ. సో పడిపోయి పడిపోయి ఇంత మిగిలింది. ఇంకో 2 ఫ్లోర్స్ ఉండేది. నేను చిన్న ఉన్నప్పుడు ఇంకా హైట్ ఉండేది, ఇంకో 2-3 ఫ్లోర్స్ ఉండేది. శ్రీకాంత్ అన్న పడిపోయింది. ఇది ఎందుకన్నా ఉంటుంది బుర్జు? అదే కదా ఊర్లో సెంటర్ మధ్యలో హైట్ ఉంటుంది అంతే కదా.
Police station model.
ఓ ఆ పక్క దాంట్లో కూడా ఎక్కారు వాళ్ళు కూడా, అంత పెంకులు వెళ్ళే. యాక్చువల్లీ కొంచెం ముందు రావాల్సింది, నాకు కొంచెం వర్క్ ఉండడం వల్ల రాలేకపోయా. ఇక్కడ వరకు ఇల్లు ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ నుంచి మొత్తం ఫామ్ ల్యాండ్స్. ఆడేమో ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నారు వీళ్ళు. హే బాయ్ రావాలా? సో ఇది వచ్చేసి నార్మల్గా పొట్టు పొయ్యి కదా,
ఇంత డిజైన్ చేసింది. బొగ్గుల పొయ్యి.
బొగ్గుల పొయ్యి. సో దీంట్లో ఒక చిన్న బ్యాటరీ ఉంటుంది, that will blow air అనమాట కిందికి వెళ్ళి. సో ఇక్కడ వచ్చేసి నార్మల్గా మనం బొగ్గు కట్టెలు మనం నార్మల్గా పొట్టు కూడా వేసిన చెక్కది అది. So let's see how it goes. కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంది కదా అని బ్లాగ్లో కంప్లీట్ దీన్ని ఒకసారి కవర్ చేద్దాం అనుకున్నా. It cost around like 1500 2000 అంట. బట్ దాంట్లో ఛార్జింగ్ పెట్టుకుంటే ఒక 1-2 అవర్స్ వరకు వస్తుందంట పవర్ బ్యాకప్. అంటే ఏం లేదు, ఎయిర్ బ్లో చేస్తుంది కిందికి వెళ్ళి. సో స్టార్ట్ చేస్తున్నారు. బ్రో రావట్లే. అండ్ మా బ్రో అక్కడ ఒక్కడే కూర్చొని చూడు. ఓ హాట్స్పాట్ ఆఫ్ ఉందా?
బ్రో ఇక్కడ కష్టం, I mean కష్టం కాదు, పంజాబ్ వర్సెస్ RCB రోజు ఫైనల్ మ్యాచ్ కదా, సో అది నడుస్తుంది. నేను ఖాళీగా ఉన్నా కదా అని అటు ఇటు తిరుగుతూ మ్యాచ్ చూస్తూ. కిరోసిన్ వేసినావు దాంట్లో?
కిరోసిన్.
వికెటా?
చెప్పాగా మరణంగా.
ఎవరిది?
ఎందుకంత ఆత్రం?
ఎవరిది?
మయాంక్ అగర్వాల్.
వాడు ఎంత వచ్చిందిగా.
అప్పటి ఆడే కొట్టింది.
సరిపోయింది. Mayank Agarwal is gone.
Right.
ఇప్పుడు కిందికి గాలి వస్తుందా?
పొట్ట అయితే తొందరగా అంటుకుంటుంది, అదే కట్టేది ఉంటుంది కదా.
తీసేసారు.
సో కిందికి వెళ్ళి గాలి వస్తున్నందుకు పొగ, I mean మంట ఎక్కువ వస్తుంది మనకి. అదే నార్మల్గా మనం ఎప్పుడు ఫార్మసీ అలా పోయినప్పుడు బాబీకి కూడా వాడుకోవచ్చు దాన్ని, బాబీక్యూ చేసుకోవడం కూడా వాడుకోవచ్చు అంటున్నాను.
అక్కడ బాగా యూజ్ అవుతుంది.
ఇప్పుడు కిందికి వెళ్ళి గాలి వస్తుందా కదా దానికి?
ఎయిర్ వస్తుంది, ఎయిర్ వస్తున్నందుకే మంట వస్తుంది అది.
ఎయిర్ వస్తుంది, ఎయిర్ వస్తున్నందుకే మంట వస్తుంది.
లేకపోతే ఊపాలి మనం, ఊపితే ఇటంగా అంత రాదు. కొద్దిసేపు పొగ వస్తుంది.
నైట్ ఇప్పుడు పోలలు భక్షాలు అంటారు కదా, అది రన్నింగ్ అక్కడ పోయి సెటప్ అయిపోయింది. And back to match. How is the josh bro? Mayank Agarwal is gone, <laughs> not in mood. Mode RCB support, నేను ఎవరు సపోర్ట్ చేయట్లేదు, జస్ట్ వాచింగ్ the match. ఎందుకంటే ఎంఐ నిన్న ప్రీ క్వాలిఫైర్లో పోయి క్వాలిఫై 2లో పోయింది already MI.
ప్లీజ్ సిక్స్ కొట్టు.
So gone gone case.
మీరు కూడా కోరుకోండి, గెలవాలి, కమోన్, గెలవాలి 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 గెలవాలి.
ప్రాపర్ మంట వస్తుంది ఇప్పుడు, నిప్పకాల పైన ఉన్నట్లేదు.
ఇంకా ఒకటే స్టార్ట్ చేసినాం, ఒకటే.
సో నలుగురు కష్టపడి భక్ష్యాలు ఇన్ మేకింగ్,
ఇద్దరే.
పోలేలు భక్ష్యాలు. నలుగురా? 1 2 3 4. ఓహో చైత్రకా, నేను పెద్దమ్మ అనుకున్నా బ్రో. చైత్ర చిన్న ఉంటే బొబ్బట్లు, పెద్ద ఉంటే పోలేలు, అంతే కదా మేమే
ఏదైనా అంతే.
జస్ట్ అంతే.
బొబ్బట్లనే వాళ్ళు ఆంధ్ర వాళ్ళు బొబ్బట్లు అంటారు, మనమేమో పోలేలు అంటాం.
ఇటు సైడ్ నార్మల్ కర్ణాటక సైడ్, తెలంగాణ సైడ్ కొంచెం భక్ష్యాలు పోలేలు అంటారు. ఎక్సైటెడ్.
కర్ణాటక అన్న, హోల్గి అన్న.
హోలిగే, హోలిగే, హోలిగే కాదా?
హోల్గి.
హోలిగి మిమ్మీ హోలిగియా?
అక్క ఇట్లా కలుపు, ఇట్లా కలిపితే ఇంకా పొడుగ్గా అనిపిస్తుంది.
మమతా రేషం హోలిగియా? హోల్గి.
మా వాడు చాలా ఉత్సాహంతో చూస్తున్నాడు మ్యాచ్. ఒక్క సెకండ్ ఒక బాల్ కూడా మిస్ కాకుండా. నేను లైట్ తీసుకొని అటు ఇటు తిరుగుతున్నా, అసలు దేక్తలేడు నన్ను కూడా. Good morning. So time వచ్చేసి 5:30, 6 o'clockకి బస్సు ఉందని లేసా. I'm ready and fresh to go. మా బ్రో గారు కూడా మార్నింగ్ లేసాడు, ఎందుకంటే నైట్ RCB గెలిచింది కదా, ఇంకా బాడీలో అడ్రినలిన్ అయితే వెళ్ళలేదు. సో అదే అడ్రినలిన్ రష్తో మా వాడు 5 o'clock లేచి, నాలో లేపితే మొన్న ట్రిప్లో ఒక్కసారికి లేవాడు, నేను లేవక ముందు లేచి కూర్చున్నాడు ఈరోజు. ఎప్పుడు లేసావు బ్రో? 4:30గా? ఏం చేసావు?
స్క్రోలింగ్ ఫస్ట్ స్టోరీ పెట్టాలి కదా, నిన్న నైట్ పెట్టలే, ఎవరితోనూ
అదే స్టోరీల కోసం లేసారు.
ఇప్పుడు ఫుల్
సౌండ్స్ చాలా బాగున్నాయి, ఒకసారి వ్యూ చూపిస్తాను.
బైక్.
చెప్పేటి తెగువకి తోడతడే, తరతరాల నిసీది దాటే చిరువేకువ జాడతడే, తరతరాల నిసీది దాటే చిరువేకువ జాడ.